స్వాధ్యాయో నామ ప్రణవ జపః. చూడండి, ఇక్కడ స్వాధ్యాయం అంటే ఏం చెప్తున్నాడంటే పతంజలి మహర్షి ఇక్కడ చూడండి అందరూ. ఇక్కడ ముఖ్యంగా ఇది చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే చాలామందికి చదువు రాదు, వాళ్ళు పుస్తకాలు, శాస్త్రాలు, ఋషుల గ్రంథాలు, వేదాలు చదవలేరు. అటువంటి వారికి స్వాధ్యాయం ఏం చేయాలి అంటే ఇక్కడ పరమాత్మ అత్యంత దయామయుడు కాబట్టి అటువంటి వారికి కూడా స్వాధ్యాయం అంటే ప్రణవ జపము అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఓంకారమును పలుమారు జపించుటయు ధ్యానము చేసుకొనుట కూడా స్వాధ్యాయం అనబడుతుంది. ఈ ఓంకారాన్ని జపం చేయడం అనేది స్వాధ్యాయంగా చెప్పబడుతుంది. సాధకుడు ఏకాంతంగా కూర్చొని ఓమును మాటి మాటికి స్మరించాలి. ఎవరైతే భగవంతుని తెలుసుకోవాలా, భగవంతుని పొందాలా అనేటటువంటి సాధకుడు ఎవరైతే ఉన్నారో అతను నిత్యము ఏకాంతంగా కూర్చొని ఓంకారమును జపించాలి. ఓం అనగా రక్షించేవాడు అని అర్థం. ఆ ఓం అంటే రక్షించేవాడు అని అర్థం. అది పరమాత్మ యొక్క నామం. పరమాత్మ సర్వమును రక్షిస్తున్నాడు కాబట్టి ఆయనకు ఓం అనే నామం ఉన్నది. ఈ ఓంకారము భగవంతుని యొక్క నామములు అన్నింటిలోకెల్లా ఉత్తమమైన నామము. ఎందుకు ఉత్తమమైన నామం అంటే మూగవాడు కూడా ఓం అని నోరు తెరిస్తే ఓం అనొచ్చు. అలా ఈ పదం తయారు చేయబడింది. ఇంకా కొన్ని పదాలు ఉంటాయి, అవి నోరు తెరిచి బాగా మాటలు రానివాడు పలకలేడు భగవంతుని నామాలు. అయితే మాటలు రానివాడు కూడా ఓంకారాన్ని పలకవచ్చు. అలా ఉంది ఈ ఓంకారం. దయామయుడు కాబట్టి పరమాత్మ అందరూ అనుకునే విధంగా, మానవులందరూ స్మరించదగిన విధంగా ఓమును తయారు చేశాడు. అకార ఉకార మకార సమన్వితము. ఈ ఓములో అకారమున్నది, ఉకారమున్నది, మకారమున్నది. ధ్వని శాస్త్రమంతా ఈ ఓంకారమునందే ఇమిడి ఉంది. మొత్తం శబ్దానికి సంబంధించినటువంటి శాస్త్రమంతా ఓంకారములో ఇమిడి ఉంది. అంటే ఓం అనే శబ్దము ఎంత గొప్పదో ఆలోచించండి. ఓం.